హల్లెలూయా. కాబట్టి దేవుని యొక్క మనము ప్రతి దినము కూడా ప్రభు మహిమ కొరకు సిద్ధపడాలి. ఇదిగో నేను మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది అని సెలవిస్తున్నాడు. కాబట్టి మనం ఈ భూమి మీద మంచి పోరాటం పోరాడాలి. దేని కొరకు? ప్రసంగి పన్నెండో అధ్యాయం ఏడో వచనం ఉంది. మనకు కనపడే ఈ ప్రపంచంలో మనకు కనపడే ప్రతి వస్తువు కూడా అది మన్నే. మన్నైనది వెనకటి వలనే మన్ను అయిపోవును. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు చేరును అని రాయబడింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన శరీరం కూడా మన్నే. కాబట్టి మనం దేన్ని ఎతుకుతున్నాం? ఏ విధము చేత నేను మృతుల్లోంచి నాకు పునరుత్థానము కలగవల్లని ప్రభు మహిమని ఎతుకుతున్నావా? ప్రభు పనిని ఎతుకుతున్నావా? ప్రభు జీవముని ఎతుకుతున్నావా? ప్రభు ఆత్మ నింపుదల ఎతుకుతున్నావా? ప్రభు కొరకు మనం ఆయత్తపడుతున్నామా? దేని కొరకు మన ఆలోచన పనిచేస్తున్నది? దేని కొరకు మనం బ్రతుకుతున్నాం? దేని కొరకు మనం జీవిస్తున్నాం అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎంతోమంది దేవుని సన్నిధికి వెళ్ళిపోతుంటారు. ఎందుకు వెళ్ళిపోతుంటారు? చాలామంది దేవుని సన్నిధిలోకి వెళ్ళిపోతారు. కానీ ఎందుకు వెళ్ళాలి మనం దేవుని సన్నిధికి? ఆత్మ నింపుదల కావాలని వెళ్ళాలి, ఆత్మీయంగా మనం బలపడాలని వెళ్ళాలి, దేవుని దర్శనం పొందాలని వెళ్ళాలి, దేవునిలో మనం వర్ధిల్లాలని వెళ్ళాలి. అట్లా దేవుని చేత మనం బలపరచబడాలి. ఎందుకనగా జనులు హితబోధను సహించక దురద చెవులు గలవారును తమకు అనుకూలమైన బోధకులను ఏర్పాటు చేసుకుంటారట. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ రోజుల్లో ఎక్కడ చూసినా ఎవరికి ఇష్టమైన బోధకులు వాళ్ళు ఏర్పాటు చేసుకుంటున్నారు. అయితే దేవుని వాక్యం ఏమంటుంది? నీవు ఏ స్థితిలో పడిపోయినవో అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలు చేయమంటున్నాడు.
అయితే ఆ పది మంది కన్యకలలో ఐదుగురు దీపాలు ఎందుకు ఆరిపోయినాయి అంటే, వారు దేవుని సత్క్రియలు చేయుటకు ఇష్టం లేని వారు, వారు దేవుని పనులు చేయుటకు ఇష్టం లేని వారు, వారు దేవుని పని చేద్దామనే ఆలోచన వారికి లేదు, వారు దేవుల్లో ఎదగాలనే ఆలోచన లేదు, దేవుని మహిమతో నింపబడాలనే ఆలోచన లేదు, దేవుని జీవముతో ఎదగాలనే ఆలోచన లేదు. అందుకే అంటున్నారు, నేనిప్పుడే ప్రాణార్పణముగా పోయబడుతున్నాను. రెండో తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం, నేను ఇప్పుడే ప్రాణార్పణముగా పోయబడుతున్నాను, నేను ఎడలిపో కాలము సమీపమైనది, మంచి పోరాటం పోరాడి తిని, నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఇక మీదట న్యాయాధిపతి అయిన దేవుని ఎదుట నాకు మాత్రమే కాకుండా ఆ ప్రత్యక్షను అపేక్షించు వారందరికీ ఆ నీతి కిరీటము దొరుకును. ఎవరైతే ద్రాక్ష తోటలో పని చేస్తారో, ఎవరైతే దేవుని ఆత్మ కొరకు దేవుని ఆత్మలో ఎదగాలని ఆలోచిస్తారో, దేవుని మహిమతో నింపబడాలని ఆలోచిస్తారో, దేవుని శక్తితో నింపబడాలని ఆలోచిస్తారో, వారు ఎప్పుడూ కూడా బైబిల్ చదువుతారు, ఎప్పుడూ కూడా ప్రార్థనలో ఉంటారు, ఎప్పుడూ కూడా దేవుని పని ఎలా చేయాలని ఆలోచిస్తారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని కొరకు భద్రపరచబడాలి, దేవునిలో మనం నిలిచిపోవాలి, దేవునితో మనం ఉండాలి. ఇంకా దేవుని వాక్యం ఏం చెప్తుందంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ప్రకటన గ్రంథం రెండో రెండో అధ్యాయం నాలుగో వచనంలో, నీవు నీకు సెలవిస్తున్న క్రియలు చేస్తేనే కానీ లేని ఎడలా నీ దీపస్తంభము నీ యొద్ద నుంచి తొలగిపోవును. నువ్వే స్థితిలో పడిపోయావో అది జ్ఞాపకం చేసుకొని లేచి ఆ మొదటి క్రియలు చేయము, అట్లు చేసి నువ్వు మారు మనసు పొందు. నేను ఏదో చేస్తున్నానులే మారు మనసు పొందేయాలనే కాదు, అక్కడ వాక్యానికి నువ్వు సరిపడి ఉండాలి. అలాగనే ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం ఉంది, నేను ప్రేమించు వారినందరినీ శిక్షిస్తూ గద్దిస్తున్నాను. నేను ఎవరినైతే ప్రేమిస్తున్నానో వారిని గద్దించి శిక్షించుతున్నాను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరినైతే ప్రేమిస్తాడో వారిని గద్దిస్తారు. అయితే ఈ గద్దింపుని ఎవరూ లక్ష్యం పెట్టట్లేదు. ఈ గద్దింపు ఎక్కడైతే ఉంటుందో, ఏ పాస్టర్ అయితే గద్దింపుతో చెబుతారో అక్కడ వెళ్ళట్లేదు.
లోలోపల ప్రేమించుట కంటే బహిరంగంగా గద్దించటం మేలు. మేలును కోరిన స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టుకొనును. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవుని వాక్యములో ఎదగాలి, దేవుని వాక్యానికి సరిపడాలి, దేవుని వాక్యములో మనము దినదినంబు ఎదగాలి. ఇంకా ఒక వాక్యం ఉంటుంది, ఏమని ఉంటుందంటే, పరలోక రాజ్యము ఒక ఇంటి యజమాని పోలి ఉన్నది. అందులో ఎంతమంది పనికొచ్చారు? నాలుగు విధాలుగా పనికి కుదిరారు. ఒకరు తొమ్మిది గంటలకి, ఒకరు పన్నెండు గంటలకి, ఒకరు మూడు గంటలకి, ఒకరు ఐదు గంటలకి. వారందరూ కాకుండా ప్రభు మహిమలో ప్రవేశించడానికి అర్హులుగా ఉంటారు. కాబట్టి ఈ భూమి నువ్వు బ్రతుకుతున్నావు, ఈ భూమి నువ్వు జీవిస్తున్నావు, దేని కొరకు జీవిస్తున్నావు? కడిపే వారి దేవుడు, నాశనమే వారి అంతము అని సెలవిచ్చినట్టుగా కడుపు కోసమే బ్రతుకుతావా? కడుపు కోసమే జీవిస్తావా? నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అని సెలవిచ్చినట్లుగా మరి తిని తాగి సుఖించి అతడు అలా ప్రార్థిస్తున్నాడు. నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అంటున్నాడు. ఇక దేవుని పైన అతను గుర్తు రావట్లేదు, ఇక దేవుని మహిమ అతను గుర్తు రావట్లేదు, ఇక దేవుని ఆత్మలో ప్రవేశించాలని గుర్తు రావట్లేదు. ఈ ప్రపంచంలో నువ్వు కన్నులతో చూస్తున్న ఏదైనా అది మన్నైపోయేది. కానీ ప్రభువు తిరిగి లేచిన పునరుద్ధానము అది మన్ను కాదు, అది మహిమలో నిలబడుతుంది. ఆ మహిమ కొరకు నీ ఆసక్తి ఏంటి? ఆ మహిమ కొరకు నీ ఆలోచన ఏంటి? కాబట్టి పరిశుద్ధాత్మ నింపుదల కొరకు నువ్వు ఆతృత పడాలి. కాబట్టి పరిశుద్ధాత్మ కొరకు నువ్వు ఏగరపడాలి. దేవుని మందిరమునకు ఎల్లవలనని నా ప్రాణము నా హృదయము ఎంతో ఆశపడుతున్నది, అది సొమ్మసిల్లుతున్నది. కాబట్టి అక్కడ ఆమె అన్నది, ఇదిగో ఆమె పెద్దల కడనే లేచును, తన ఇంటి వారికి భోజనం సిద్ధపరచును, ఆమె కూడబెట్టిన ద్రవ్యము చేత ఒక పొలం ఒక స్థలమును కొనును, ఆమె కొనిన స్థలములో ద్రాక్ష తోట ఒకటి నాటించును. ఆమెను ఆమె ఇంటి వారు ధన్యురాలు అంటారు, ఆమెను ఆమె పెనిమిటి ధన్యురాలు అంటారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ కొరకు నువ్వు దాహం కొనాలి, దేవుని పని చేయటం కొరకు నువ్వు దాహం కొనాలి, దేవుని మహిమలో ఎదగటానికి నువ్వు దాహం కొనాలి. కాబట్టి నీకు నచ్చినట్టుగా నువ్వు ప్రవర్తించకూడదు, దేవునికి నచ్చినట్టుగా నువ్వు ప్రవర్తించాలి.
దేవుడు అంటున్నాడు, గర్వమునకు ముందు నాశనము నడుసును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుసును. దేవుని వాక్యాన్ని మనం ఎందుకు ధిక్కరిస్తున్నాము? ఎందుకు ధిక్కరిస్తున్నాము? పడిపోయే స్వభావము మనకున్నది గనక, పడిపోయే ఆలోచనలు మనకున్నాయి గనక. ప్రభువా నా హృదయమును సిద్ధపరచుము, దేవా నా హృదయాంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము, నా అంతరంగములో నూతనమైన మనసును స్థిరముగా పుట్టించుము. మన హృదయాంతరంగములో ఎలా ఉండాలి? స్థిరమైన మనసు ఉండాలి, స్థిరమైన ఆలోచన ఉండాలి. ఈ రోజుల్లో దేవుని బిడ్డలని చెప్పుకుంటున్న బిడ్డలకు స్థిరమైన మనసు లేదు, స్థిరమైన ఆలోచన లేదు, దేవుని పనిలో కొనసాగుదామని లేదు, దేవుని పనిలో నిలుద్దామని లేదు, దేవుని క్రియలు చేద్దామని లేదు. ఒకవేళ దేవుని క్రియలు చేయమని చెప్పినా వాళ్ళని వాళ్ళ మీద ఇష్టం ఉండట్లేదు వాళ్ళకి. మత్తయి సువార్త మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఆరో వచనంలో ఉన్నది, మీ ముత్యములను పందుల ముందు వేయకుడి, వేసిన విడల అయ్యి కాళ్ళతో త్రొక్కి కాళ్ళతో త్రొక్కి మిమ్మల్ని పగల్జీరును. పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి. అంటే ఈ వాక్కు పరిశుద్ధమైనది, ఈ వాక్కు పవిత్రమైనది. ప్రభా ప్రభా అనువాడు నా దైవరాజ్యములో ప్రవేశించడు గాని నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. తండ్రి చిత్తములో నాకు బాధ్యతగా అప్పగింపబడిన పని ఏంటని నువ్వు ఆలోచించు. తండ్రి చిత్తములో నాకు అప్పగింపబడిన పని ఏంటి అని తెలుసుకో. అయితే ప్రభు ప్రభువా ప్రభువా మేము నీ నామములో అది చేశాం ఇది చేశాం కాదు, ఆయన పని కొరకు ఏం చేయాలని ఆలోచిస్తున్నావు. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారముగా ఆత్మ, ఆలోచన బలములకు ఆధారముగా ఆత్మ ఆయన మీద నిలుచును. దేవుని ఆత్మ నీకు ఉన్నదని నువ్వు అనుకుంటే నువ్వు ఆలోచిస్తావు ఈ పని మంచిదా కాదా అని. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఈ లోకాన్ని వదిలిపెట్టక తొలకనే, మనం ఈ లోకమును వదిలిపెట్టి వెళ్ళిపోక తొలకనే, ఇంకా మనకు సమయం ఉండగానే దేవా నీ చిత్తం ఏంటి అని అడగాలి. ఆయన చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమైనదని ప్రభు సెలవిచ్చారు.
కాబట్టి నువ్వు ఆయన పని చేస్తే ఆయనకు ఆహారం పెట్టినట్టు. ఇదిగో నేను తలుపు నద్దుండి తట్టుతున్నాను, ఎవడైనా నా స్వరమిని తలుపు తీసిన వెడలా నేను అతని యొద్దకొచ్చి అతడును నేను కలిసి భోజనం చేదుము. ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడున్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలయ్యుందురు. కాబట్టి దేవుడు నీతో నివాసం చేయాలా? దేవుడు నీ ఇంట్లో ఉండాలా? దేవుడు నీ హృదయములో ఉండాలా? ఇదిగో ఆయన తలుపు తడుతున్నాడు. పెందల కడనే లేచి ఆయన పని కొరకు ఆలోచించు. పెందల కడనే లేచి ఆయన పరిచర్య కొరకు ఆలోచించు. ఆయన పరిశుద్ధాత్మను ఎలా పొందాలని ఆలోచించు. ఆయన పరిశుద్ధమైన పని ఎలా చేయాలని ఆలోచించు. ఒక్కరికంటే ఒక్కరు కూడా దేవుని పని మీద ఆలోచన లేకుండా కాలం గతించిపోతున్నది. కాబట్టి సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని అని యేసయ్య పిలాతు ముందు పలికిన మాటలు, నేను సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు పుట్టాను. అయితే మనం ఎందుకు పుట్టాము? నీవెందుకు జన్మించావు? నేనెందుకు జన్మించాను? సత్యము కొరకు సాక్ష్యం ఇవ్వటానికే జన్మించావనే సంగతి ప్రియమైన దేవుని బిడ్డ నువ్వు మర్చిపోకూడదు, నేను మర్చిపోకూడదు. నువ్వు సత్యమును సాక్ష్యం ఇవ్వాలి. ఆయన వాక్యమే సత్యము, సత్యమందు వారిని ప్రతిష్ఠించుము. నీ ఆయన వాక్యమే సత్యము. సమయమందును అసమయమందును సువార్త ప్రకటించుము, ఆయన వాక్యమును ప్రకటించుము అని ప్రభు సెలవిచ్చారు. కాబట్టి ఇంకను మనము దేవుని కొరకు బలమైన పని చేయాలి. ఇంకను దేవుని కొరకు నువ్వు తీర్మానించుకోవాలి. దేవుని కొరకు నువ్వు నిలిచి ఉండాలి. నోవు తను తన ఒక్కడు మాత్రమే భక్తి కాదు, నోవు తాను భక్తి చేశాడు. తాను తన కుటుంబం అందరూ ఓడలోకి వెళ్ళారు. ఈ లోకమంతా నశించిపోతుంది, జలప్రలయం వచ్చని సెలవిచ్చినప్పుడు ఆ లోకస్తులు ఎవరు కూడా ఆ ఓడలోకి రాలేదు. అయితే నోవు మాత్రమే ఆ ఓడలో ప్రవేశించాడు. నోవు మాత్రమే కాదు, నోవు కుటుంబం అందరూ కాగూడ ఓడలో ప్రవేశించారు. హల్లెలూయా. మరి ఈ రోజుల్లో నోవులా నా కుటుంబం ఉండాలనుకుంటున్నారా? నోవులాగా నేను సన్నిధికి వెళ్ళాలనుకుంటున్నారా? నోవులాగా నీ కుటుంబం గురించి నీకు బాధ్యత ఉందా? నీ పిల్లల గురించి, నీ కొడుకుల గురించి, నీ కుటుంబం గురించి దేవుని సన్నిధి వెళ్ళగాలని బాధ్యత ఉందా? ఊరకనే దేవుని సన్నిధికి వస్తే దానివల్ల నీకు ప్రయోజనం ఏంటి? గోడలు చూసిపోవటం వల్ల నీకు ప్రయోజనం ఏంటి? మందిరానికి వచ్చిన మనుషులు చూసిపోవటం వల్ల నీకు ప్రయోజనం ఏంటి? అలా కాదు. కొర్నేలు అంటున్నాడు, ఇదిగో కొర్నేలి అంటున్నాడు, నేను తేటగా దైవ దర్శనం చూస్తున్నాను, నేను తేటగా దేవునిని చూస్తున్నాను. కొర్నేలి ధర్మకార్యములు చేయవాడు, ప్రార్థనలు చేయవాడు. దేవుడు అతనితో అంటున్నాడు, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేర్చబడి ఉన్నవి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నీ ప్రార్థన, నువ్వు కుటుంబం కొరకు చేసే ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్తుందా? నీ పిల్లలు బాగుండాలని ప్రార్థన చేస్తున్నావా? నీ కుటుంబం బాగుండాలని ప్రార్థన చేస్తున్నావా? నువ్వు భారంతో ప్రార్థన చేస్తున్నావా? పట్టుదలతో ప్రార్థన చేస్తున్నావా? కన్నీళ్లతో ప్రార్థన చేస్తున్నావా? ఒక స్త్రీ ప్రభు దగ్గరకు వచ్చి తన కాళ్ళ వైపు తిరిగి ప్రభు పాదములను కన్నీళ్లతో కడిగింది. ప్రభు పాదములను తన తల వెంట్రుకలతో తుడిచింది. ప్రభు పాదములను మాటి మాటికి ముద్దు పెట్టుకున్నది. కాబట్టి ప్రభు యొక్క స్థితిలో ప్రభు ప్రభువుని ఏ విధంగా ప్రేమిస్తుంది? సమరయ స్త్రీ వెళ్ళింది, ఆమె మనసు మార్చుకుంది, వెంటనే లేచి ప్రభు క్రియలు చేయటం ప్రారంభించింది. ప్రభు మహిమను ప్రకటించడం ప్రారంభించింది. కనీసం మహిమను ప్రకటించటం చేత కాకపోతే మహిమ గురించి సాక్ష్యం ఇస్తున్నావా? ఆ మహిమను గురించి తెలియజెప్పడానికి నీవు ప్రార్థన కూటములు ఏర్పాటు చేస్తున్నావా? దేవుని ఆత్మ కొరకు ఇదిగో దేవుడు నిన్ను పరిశుద్ధాత్మతో నింపాలని, తన మహిమలో నిన్ను నడిపించాలని, నువ్వు సత్యము గురించి సాక్ష్యం ఇవ్వాలని, పరిశుద్ధాత్మ చేత నీవు నడిపింపబడాలని కోరుకుంటున్నాడు. నా తండ్రి చిత్తము నెరవేర్చుటియు ఆయన పని తుదముట్టించుటియు నాకు ఆహారమైనది. ఇదిగో తలుపు నొద్దుండి నేను తట్టుచున్నాను. నీ హృదయం అనే తలుపు తీ, నీ హృదయం అనే తలుపు నద్దుండి తడుస్తున్నాడు. ఎంత చెప్పినా నీ చెవులకు అర్థం కావట్లేదు, ఎంత చెప్పినా నీ హృదయానికి గోచరం కావట్లేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, హృదయాన్ని మార్చుకోవాలి, ఆలోచనలు మార్చుకోవాలి, మారు మనసు పొందాలి, పాపక్షమాపణ పొందాలి, పరిశుద్ధాత్మను పొందాలి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. నీ హృదయాన్ని శుద్ధిగుంచుకోవడానికి ప్రయత్నించు, నువ్వు దేవుని చూడటానికి ప్రయత్నించు. యోబు అంటున్నాడు, నేనే చూస్తాను, నా కన్నులతో నేనే దేవుని చూస్తాను, ఎవరో కాదు, నేనే నా దేవుని కన్నులారా చూస్తాను. కాబట్టి ప్రభువా, నా హృదయమును నా తలంపులను తన అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు. తన అతిక్రమములు ఒప్పుకొని వదిలిపెట్టువాడు కనికరం పొందును. తన పాపములు కప్పెట్టుకునివాడు బహు శాపం పొందును. కాబట్టి మన హృదయములో పాపము తొలగిపోవాలని ప్రార్థించాలి. మోకరించాడు. ప్రేమ, నమ్మకం, కనికరం గల తండ్రి, ప్రతి హృదయములోన పాపమును తొలగించండి. ప్రతి శరీరములోన రోగమును తొలగించండి. ప్రతి హృదయములోన దురాత్మను తొలగించండి. ప్రతి హృదయములోన అంధకారాన్ని తొలగించండి. ప్రతి హృదయంలోన చీకటిని తొలగించండి. అయ్యా, ప్రతి రోగిని మీరు బాగు చేయండి ఆయన. ప్రతి రోగికి మీరు స్వస్థత ఇచ్చేయండి తండ్రి. ఇదిగో నీ సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డకు స్వస్థత కలుగునుగాక. గుండె జబ్బుల నుంచి స్వస్థత కలుగునుగాక. క్యాన్సర్ జబ్బుల నుంచి స్వస్థత కలుగునుగాక. తలపోటు నుంచి స్వస్థత కలుగునుగాక. అప్పుల బాధ నుంచి విడుదల పొందుదురుగాక. ఆర్థిక సమస్యల నుంచి విడుదల పొందుదురుగాక. దేవాది దేవుడు నిన్ను దీవించునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము నీకు కలుగునుగాక. ఆమేన్.